దేవుడు మనకిచ్చిన సంతానంలో, దేవుడు మనకిచ్చిన పిల్లల్లో, దేవుడు మనకిచ్చిన విశ్వాసంలో ప్రియులారా, ఆ ఫలాలు ఆహారమునకు యోగ్యమైనదిగా ఉంటుంది. వాటి యొక్క ఆకులు ఔష అంటే వాటి యొక్క ఆకులు వ్యర్థం లేదు, వాటి యొక్క ఫలాల్లో వ్యర్థత ఉండదండి. టోటల్ ఆ చెట్లంతా కూడా ఒక ప్రయోజనకరంగా నేను విశ్వసిస్తున్నాను. ఈ సెప్టెంబర్ మాసం మొదలుకొని సెప్టెంబర్ మాసం నుండి మరలా వచ్చే సెప్టెంబర్ మాసం వరకు పన్నెండు నెలలు ఈ సంఘంలో ఉన్న ప్రతి వారిని దేవుడు ఫలభరితంగా ప్రభు మార్చబోతున్నాడు, ఫలభరితంగా మార్చబోతున్నాడు. ప్రతి సేవకుని దేవుడు ఫలభరితంగా మార్చబోతున్నాడు. ప్రతి విశ్వాసిని ఫలభరితంగా దేవుడు మార్చబోతున్నాడు. ప్రతి వానికి దేవుడు ఇట్టి స్వాస్థ్యమును అనుగ్రహించునుగాక. ప్రతి వానికి స్వాస్థ్యమును దయచేయునుగాక. ప్రతి వారికి దేవుడు సంపదను దయచేయునుగాక. ఆది అపోస్తుల రోజులో దైవ కృప అందరి ఎడల అధికముగా ఉండిందంట.